జోహార్ సిరివెన్నెల సీతారాం, జోహార్ సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారు.
సీతారామ శాస్త్రి గారు లేరే మాట వినడానికి చాలా బాధేస్తుంది. ఆయన ఒకసారి ఆలోచిస్తే ఒక సాహితీవేత్తగా, అదే మాదిరిగా ఆయన పాటలు రాస్తే చాలా బ్రహ్మాండంగా ప్రజలందరి మనసులో నాటకపోయే విధంగా చేయగలిగారు. అతను ఆంధ్రప్రదేశ్కు ఒక పెద్ద ఆస్తి. అలాంటి వ్యక్తి ఈరోజు చనిపోవడం చాలా బాధేస్తుంది. నేను ఏదైనా కానీ రాజకీయంగా కొన్ని పాటలు మంచి రాయాలనుకుంటే మొట్టమొదటిసారిగా గుర్తొచ్చే వ్యక్తి సిరివెన్నెల గారు. అనేక సార్లు అనేక విధాలు కూడా సహకరించారు. సమాజ హితం కోసం కూడా ఆయన అనేక విధాలుగా పాటుపడ్డారు. అలాంటి మంచి వ్యక్తి ఈరోజు మనందరి ముందర లేకుండా పోవడం చాలా బాధాకరం. ఇటీవల అనారోగ్యం రావడం, హాస్పిటల్లో చేరినప్పుడు కూడా అందరం ఎక్స్పెక్ట్ చేశాం తొందరగా రికవర్ అయ్యి మళ్ళీ ఆయన సేవలు అందిస్తారనుకునే సమయంలో ఆయన చనిపోవడం చాలా బాధేస్తుంది. ఏది ఏమైనా మళ్ళీ ఆ లోటుని ఈ తెలుగు రాష్ట్రాల్లో భర్తీ చేసేవాళ్ళు కూడా ఇప్పుడు లేకపోవచ్చు. అలాంటి బ్రహ్మాండమైనటువంటి ఒక కాంట్రిబ్యూషను ఆయన ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఒక్కొక్కసారి విధి మనం ఎవరు కాదనలేం. కానీ ఒక్క విషయం మనం చూస్తే ఆయన రాసిన పాటలన్నీ కూడా సాహిత్యం మొత్తం తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో శాశ్వతంగా ఉంటుంది. అది వారు నిర్మాణం చేసుకున్న over a period of time జాతికి అందించినటువంటి ఒక పెద్ద లెగసీ. అలాంటి వ్యక్తి మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.